హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నవరాత్రులలో మూడవ రోజు చంద్రఘంటాదేవి పూజకు సంబంధించిన కథలు. నవరాత్రుల సందర్భంగా ముఖ్యంగా నవరాత్రులు మూడవ రోజు చంద్రఘంటాదేవిని పూజిస్తారు. ఆమె దుర్గాదేవి యొక్క మూడవ రూపం. ఆమెను భక్తితో పూర్తి కృతులతో పూజించి ఆమె మహిమను కీర్తిస్తూ కథ చెప్పడం, మంత్రాలు జపించడం, వెయ్యి దీపంతో నెయ్యి దీపంతో ఆరతి ఇవ్వడం వంటివి పూజా విధానంలో ఉంటాయి. చంద్రఘంటాదేవి కథ ప్రాముఖ్యత. నవరాత్రులు మూడవ రోజు. నవరాత్రుల సమయంలో దుర్గాదేవిని తొమ్మిది రూపాలలో పూజిస్తారు. చంద్రఘంటాదేవి తొమ్మిది రూపాలలో మూడవ రూపం. దుర్గాదేవి యొక్క రూపం. చంద్రఘంటాదేవి దుర్గాదేవి యొక్క ఒక శక్తివంతమైన రూపం. శివుడితో వివాహం. చంద్రఘంటాదేవి శివుడిని వివాహం చేసుకున్నప్పుడు ఆమె నుదిటిపై అర్ధచంద్రాకారంలో గంటను ధరించిందని నమ్ముతారు. గాంభీరమైన రూపం. ఆమె గంటల శబ్దం చెడు శక్తులను పారద్రోలి శాంతిని తెలుస్తుందని విశ్వాసం. ఆమె ధైర్యం, శాంతం, ఆనందానికి ప్రతీక. నవరాత్రి పూజ. చంద్రఘంటాదేవిని పూజించడం ద్వారా భక్తులకు శాంతి, ఆనందం, భక్తి, శౌర్యం లభిస్తాయని విశ్వసిస్తారు. పూజా విధానం. దేవిని ఆవాహన చేయడం. తొలుత చంద్రఘంటాదేవిని భక్తితో ఆవాహన చేయాలి. మంత్రాలు జపించడం. చంద్రఘంటాదేవిని కీర్తిస్తూ ఓం దేవి చంద్రఘంటాయై నమః వంటి మంత్రాలను జపించాలి. పూజా కృతులు. పూర్తి కృతులతో పూజ చేసి నెయ్యి దీపంతో హారతి ఇవ్వాలి. మహిమ కీర్తన. చంద్రఘంటాదేవి మహిమను కీర్తిస్తూ కథ చెప్పడం ఈ పూజా విధానంలో ముఖ్యమైన భాగం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.